Welcome to our channel Pullapantula Ramamurthy World Teacher. I am not world teacher. I am teacher in Palnadu district at Vinukonda. That's all. I got five members of gurus. Number one Jillellamudi Amma Avadhuta. Number two Kurtalam Peethadhipati Siddheswarananda Swami Doctor Prasadaraya Kulapati. Number three Garikapati Narasimharao garu. Number four Chaganti Koteswararao garu. Number five Sadguru Subrahmanya Chowdary garu. He lived at Srikalahasti. Who is Sadguru? Who is Sadguru? Sadguru Subramanyam was born in a village Konitaneru in near Srikalahasti, a town in Chittoor district of Andhra Pradesh state, into an agricultural family. His father Siddhayya and mother Vijayalakshmi were simple pious folks. వాళ్ళు ఎంత అదృష్టవంతులో చూడండి, సిద్ధయ్య గారు విజయలక్ష్మి గారు ఒక అవధూతనికి జన్మనిచ్చారు. వాళ్ళు ఒక మహానుభావుడు, దైవశక్తి కలిగినటువంటి మహాత్ముడికి జన్మనిచ్చాడు. ఈయన అందరూ పరమ దుర్మార్గుడుగా చూశారు. ఈయనకు లేని అలవాట్లు అనేటువంటివి లేవు. చాలా విచిత్రమైనటువంటి సంఘటన సద్గురు సుబ్రహ్మణ్యం గారు చూడండి, అత్యాశ్రమి. ఈయనకు లేని అలవాట్లు అనేవి లేవు. అందరూ ఒక దుర్మార్గులాగా ముద్రేసి తాగుతాడు దిట్టంగా, ఎప్పుడు బండి ఆన్లోనే ఉండేది, సిగరెట్లు తాగుతాడు, అన్ని అలవాట్లు ఉన్నాయి. కనీసం ఐదు వందల యాభై ఎకరా పొలాన్ని మొత్తం పేదవాళ్ళకు దానం చేశారు. అవి వ్యక్తిగతమైనటువంటి విషయాలు. అవి హెడ్ మాస్టర్గా పనిచేశారు కొణతనేరులో. ఎంఈఓ డిఈఓ అని చెప్పారు, అయ్యా సుబ్రహ్మణ్యం నువ్వు తాగి తిరుగుతున్నావు, క్లాసుల్లో కూడా తాగి పిల్లలకు పాఠాలు చెబుతున్నావు, ఉద్యోగం పోతుంది అన్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? నాకు ఉద్యోగం ఇచ్చింది అమ్మవారు, ఈ అలవాట్లు కూడా అమ్మవారే ఇచ్చింది, ఆమె ఇష్టం వచ్చినప్పుడు ఆమె తీసుకుంటుంది, ఉంటే ఉండింది పోతే పోంది అనున్నాను నేను. ఇంకా చెప్పి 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 ఇసుగు పుట్టింది అనమాట వాళ్ళకు కూడా. అయితే ఈయన మొదటి నుంచి కూడా చూడండి, ఒక ఒక ఇరవై పావురాలకి గింజలు వేస్తూ ఉంటాడనమాట. ఆ టయానికి వస్తాయి, గింజలు తింటాయి, వెళ్ళిపోతాయి ఆ ఇరవై పావురాలు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఒక ఆంబోతుని అల్లాకు వదిలారు. అది ప్రతిరోజు కూడా అక్కడ మసీద్ దగ్గరికి వెళ్ళి నమాజ్ చేసి ఈయన దగ్గరికి వచ్చేది. ఈయన బిర్యానీ ప్యాకెట్లు అవి పెట్టేటువంటి వాడు. గ్రామసింహాలు నాలుగు కుక్కలు, వాడికి ఎప్పుడు కూడా ఉదయాన్నే ఆహారం పెట్టేవాడు. ఈయన పదింటి నుండి ఐదింటి వరకు స్కూలు. పదింటికి ఆ స్కూలుకు పోయేటప్పుడు పైన పావురాలు, కింద ఈ ఆంబోతు, ఆవు, ఈ కుక్కలు ఈ ముందు పోతుంటాయి. విచిత్రమైన సంఘటన అండి అది.
ఇవి తీసుకెళ్తున్నాయి ఆయన ఆ స్కూల్ దగ్గరికి. తర్వాత మళ్ళీ సాయంత్రానికి వస్తాయి, మళ్ళీ అవే పావురాలు అవన్నీ మళ్ళీ తీసుకొస్తాయి ఇంటికి. ఇది కొనతనేరు శ్రీకాళహస్తి వాళ్ళ ప్రజలందరికీ కూడా చాలామందికి తెలుసు. ఉద్యోగం వచ్చిన తర్వాత పాపం మూడు సంవత్సరాలే ఆయన ఉద్యోగం చేసింది. ఒక అమ్మవారు వచ్చింది, ఒక స్త్రీ పెద్ద బొట్టు పెట్టుకుని ఎర్ర చీర కట్టుకుని వచ్చింది. సుబ్రహ్మణ్యం రాజీనామా చేయమంది, అంతే. అసలు ఎవరమ్మా నువ్వు, నాకు తెలియదు అన్నాడు. చివరికి ఆలోచించాడు, ఆమె నేను ఎప్పుడూ చూడలే. ఎవరో స్నేహితుడు చెప్పాడు, ఒకసారి జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గర పోయి రావయ్యా, నీ దరిద్రం మొత్తం పోతుంది అని. పోయి వచ్చాడు. అప్పుడు ఆమె అడిగింది, సుబ్రహ్మణ్యం సోదరి రిజైన్ చేసావా అని అడిగింది. అమ్మ నువ్వేనా వచ్చింది అని అన్నాడు. చూడండి పరిస్థితి. కాబట్టి ఈయనకి ఈ దైవశక్తులు ఇవన్నీ రావడానికి మూల కారణం ఎవరు అంటే అమ్మ, జిల్లెళ్ళమూడి అమ్మ, అవధూత ఆమె. మెడిటేషన్లో ఆమె ఇప్పుడు నేనేం మాట్లాడేది మొత్తం కూడా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. జీవసమాధి, ఆమె కూతురు జీవసమాధి. తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయన యొక్క మనవరాలు ఈశ్వరమ్మ, ఆయన యొక్క ఆమె శిష్యుడు శంభుగురు స్వామి, ఆయన శిష్యుడు వీరయ్య, పశువుల కాపరి, అసలేమి నిరక్షర కుక్షి, అసలేమి చదువు రాదు. అటువంటి వాడి మంత్రోపదేశం పొందాడు ఈశ్వరమ్మ వల్ల, శంభుగురు స్వామి వల్ల. ఆ వీరయ్య ఈయన గురువు. ఇంకా చూడండి, కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారికి మంత్రోపదేశం ఉంది, మంత్రబలం ఉంది, పూర్వజన్మ సుకృతం ఉంది. అందుకే ఈరోజు జగద్గురువు అయ్యారు. ఆయనే వరల్డ్ టీచర్, విశ్వగురువు అనడంలో సందేహం ఏమి లేదు. ఒకసారి శ్రీకాళహస్తి ఆయన దర్శించరండి. ఆయన పాద స్పర్శ మన తగిలితే చాలు, మనం ధన్యులం అయినట్లే. Sadhguru early years and events relating to his spiritual infold unfolding seems to have not been recorded vividly existing in his and peers. Sadhguru Subrahmanyam గారు ఉద్యోగం చేసేటప్పుడే ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన అవధూతలతోటి ఆయనకి పరిచయాలు ఉన్నాయి, అప్పటి నుంచే ఉన్నాయన్నమాట పరిచయాలు. ఆ విధంగా ఆధ్యాత్మిక జ్ఞానం పెరిగిపోయింది ఆయనలో. Sadhguru Subrahmanyam while continuing the profession of the teaching used to spend time in spiritual pursuits and with gurus. He was married to Padmavati when he was nineteen and the couple begot three sons. ఈయనకి ముగ్గురు కుమారులు. తల్లిదండ్రుల నుండి తాత ముత్తాతలు వచ్చినటువంటి ఆస్తి మొత్తాన్ని కూడా దాన ధర్మాలు చేశాడు. ఏదో అదృష్టం కొద్ది ఉద్యోగం వచ్చింది, హై స్కూల్ హెడ్ మాస్టర్. అటువంటి వాడు హెడ్ మాస్టర్ అయిన తర్వాత మూడు సంవత్సరాలు ఆయన ఉద్యోగం చేసింది. ఎవరో ఒక ఆమె వచ్చి రిజైన్ చేయని చెప్పి రిజైన్ చేసింది. తర్వాత మనం తినడానికి కూడా ఇబ్బంది పడ్డాడు, ఫ్యామిలీని పోషించడానికి కూడా ఇబ్బంది పడ్డాడు. అటువంటి వాడు ఈరోజు జగద్గురువు అయ్యాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. After the demise of the his father and partition of the properties at native village Konathaneru and later selling them away, Sadhguru shifted his family To the nearby town Srikalahasti during nineteen hundred and seventy five. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆ తాతల నుండి వచ్చేటువంటి ఆస్తి అంతా కూడా పంచుకున్నారు. ఏదో పాపం ఈ చౌదరి గారి రెండు ఎకరాలు మూడు ఎకరాలు వచ్చింది సుబ్రహ్మణ్యం గారికి. అది కాస్త దానం చేశాడు. వచ్చింది మొత్తం దానం చేయటమే అన్నమాట. దానం చేశాడు. ఏదో ఉద్యోగం ఉంది కదా అనుకున్నాడు. చిట్ట చివరికి ఉండటానికి ఇల్లు కూడా లేదా, ఈ రోజు కూడా లేదు ఇల్లు. విచిత్రం. మూడు సంవత్సరాలే ఉద్యోగం చేశారు, రిజైన్ చేశారు అంతే. ఎవరైనా ఈ పని చేయగలరా? అందులో చౌదరి గారు అయ్యుండి, కమ్మ సామాజిక వర్గంలో జన్మించినటువంటి వాడు అయ్యుండి, ఉన్న పొలాలు మొత్తం కూడా దాన ధర్మాలు చేసి, ఉన్న ఉద్యోగాన్ని కూడా ఓడగొట్టుకొని ఎవరైనా కానీ ఉండగలరా? అది అవధూత యొక్క లక్షణం. ఆయనే సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సాక్షాత్ జ్ఞాన ప్రసూనాంబ అవతారమే ఆయన. ఒకసారి దర్శించండి ఆయన్ని. దేవుడి బొమ్మలు ఎదుర్కొనే సిగరెట్ తాగుతాడు గురువు గారు. విచిత్రం చూడండి. ఎప్పుడు ఆన్లో ఉండాల్సిందే బండి మందు. ఆయన కూడా దురలవాట్లు ఎవరికి లేవు. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి శిష్యుడు ఆయన వచ్చి, ఒరే సుబ్రహ్మణ్యం నీకు మంత్రం మంత్రం ఉపదేశిస్తానన్నాడు. ఒరే స్వామి నేను పరమ దుర్మార్గుడు, నాకెందుకు అన్నాడు. నా ఇష్టం అన్నాడు. చూడండి, నా ఇష్టం, నీలాంటి వాడే మార్చాలి, పిల్లలకి పాఠాలు చెప్పడానికి కాదు నువ్వు ఉంది, అజ్ఞానంతో ఉన్నటువంటి పెద్దవాళ్ళని మార్చాలి అని ఆయన మంత్రబలం ఉంది సుబ్రహ్మణ్యం గారికి. ఈరోజు కొన్ని లక్షల మంది ఆయన మాటలు వినడానికి శూన్యంలో చూస్తూ ఉంటాడనమాట. శూన్యంలో చూస్తూ ఎవరో అమ్మవారు చెప్తూ ఉంటుంది, ఆయన చెప్తూ ఉంటాడు. నాదేం లేదయ్యా, ఆమె చెబుతుంది నేను చెప్తున్నా అంటాడు. అటువంటి దివ్యమైనటువంటి శక్తి ఆయనలో ఉంది. A discipline of the life of the style as it use the devotion on his gurus, being empathetic to those around the suggesting solutions to their problems, staying with the equanimity in all situations, not being taken by surprise at the turn, turn of the events, and always being the present moment are the some of the characteristics of Sadguru Subramanya Chowdary. సుబ్రహ్మణ్యంగా శ్రీకాళహస్తిలో ఎవరికి ఏ జబ్బు వచ్చినా ముందు ఆయన దగ్గరికి రావాల్సిందే, హాస్పిటల్కి కాదు పోయేది. పాము కుట్టిందనుకోండి, సుబ్రహ్మణ్య చౌదరి గారు పాము కుట్టిందనగానే ఏదో ఆకు తీసుకొని పోస్తాడు అంతే. అది ఏమాకు, యాపాకో తుమ్మాకో, మంత్రాలు కూడా ఏం లేదు, మళ్ళీ వెంటనే తగ్గిపోయేది. ఆ విధంగా ఆయన తాయితీలు కట్టి ఈ విధంగా నేమొచ్చింది. ఎవరికి ఏ జబ్బు వచ్చినా కానీ ముందు ఆయన నయం చేసేది. The life of the realized the master is used to the aspirants more by the way he lived the truth than by the historical and mundane biographical facts. With this back background backdrop, let us the look into couple of instances which bring forth the characteristics of the Sadguru Subramanyam garu. Sadhana తాతగారు, ఈయన తాతగారు ఉన్నారు ఒక ఆయన, ఆయన హిమాలయ యోగి, హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసి వచ్చినటువంటి వాడు. ఆయన ఈయనకి మొట్టమొదటి గురువు. తర్వాత బ్రహ్మంగారి శిష్యుడు రెండో గురువు. తర్వాత జిల్లెళ్ళమూడి అమ్మవారు గురువు. The Matrusri Anasuyadevi Jillellamudi Amma, popularity popularly known as the Jillellamudi Amma, who is the worshipped as the incarnation of the promotion of the energy, said the following in her conversations with visitors, which are the relevant in the context of the Guru discipline equation. A Sadguru is one who draws discipline on his own. Where, where is your search for Guru then? If you have to recognize of Guru, you should have the capacity for that. In the, in the other words, you can recognize a Guru only if you are జ్ఞాని. అది ఆయన చెప్పేది. జ్ఞాని, జ్ఞానం కలిగినటువంటి వాడే జ్ఞాని. నీ అనుభవం అనేటువంటిదే సారాంశం. ఎవరో చెప్పింది కాదు. భూమి గుండ్రంగా ఉంటుందని శాస్త్రజ్ఞులు చెప్పారు వాళ్ళ దృష్టిలో. కానీ నీకెలా ఉంది? బల్లపరుపుగా ఉంది. నీ అనుభవమే శాస్త్రం. But when you are the జ్ఞాని, there is no need of the guru. నువ్వు ఎప్పుడైతే జ్ఞాని అవుతావో ఇంక నీకు నీవే గురువు, ఇంక నీకెవరు గురువు అవసరమే లేనే లేదు. It is only God for God who draws us near, who creates the impulse. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.